అన్ని మతాలు సెక్స్ను వ్యతిరేకిస్తాయి. ఎందుకంటే సెక్స్ ఒక్కటే మనిషికి పరమానందాన్నిచ్చే విషయమని అన్ని మతాలు అనేక శతాబ్దాల క్రితమే గుర్తించాయి. అందుకే అవి మిమ్మల్ని ఏదో విధంగా సెక్స్కు దూరం చేస్తాయి. ఎందుకంటే అప్పుడే అవి మిమ్మల్ని శాసించగలవు. అందుకే అన్ని మతాలు సెక్స్ను వ్యతిరేకిస్తాయి. అన్ని మతాలు సెక్స్ను వ్యతిరేకిస్తాయి. ఎందుకంటే సెక్స్ ఒక్కటే మనిషికి పరమానందాన్నిచ్చే విషయమని అన్ని మతాలు అనేక శతాబ్దాల క్రితమే గుర్తించాయి. అందుకే అవి సెక్స్ను విషమయం చేస్తాయి. ఒక్కసారి మనిషికున్న ఏకైక పరమానందమైన సెక్స్ను విషమయం చేస్తే సెక్స్లో ఏదో లోపముంది, సెక్స్ మహాపాపం లాంటి భావాలను మనిషి మనసులో కలిగించవచ్చు. అప్పటి నుంచి మనిషి సెక్స్ను ఎప్పటికీ ఏమాత్రం ఆనందంగా అనుభవించలేడు. అలా మిమ్మల్ని మానసికంగా దిగజార్చేందుకు అన్ని మతాలు సెక్స్ మహాపాపకార్యమని, ఆ పని చేస్తే మీరు మహాపాపులవుతారని మీకు బోధిస్తూ మీలో విపరీతమైన అపరాధ భావనను నింపి మిమ్మల్ని సెక్స్కు దూరం చేస్తాయి. అలా ఈ విశ్వం మీకు ప్రసాదించిన అణుశక్తి కన్నా శక్తివంతమైన లైంగిక శక్తిని అన్ని మతాలు మీకు దూరం చేస్తాయి. దానితో అపరాధ భావన భయంతో నిండిన మీరు ఎప్పుడు మీలో ఉన్న లైంగిక శక్తిని అణిచేస్తూ ఉంటారు.
అలా అణచివేయబడ్డ మీలోని లైంగిక శక్తి విపరీతమైన దురాశగా రూపాంతరం చెందుతుంది. అలా మీరు పరమ దురాశాపరులుగా తయారవుతారు. దానితో మీరు మీలో ఉన్న లైంగిక శక్తిని ఏమాత్రం పట్టించుకోకుండా మీ దురాశలను నెరవేర్చుకునే పనిలో మీరు ఎప్పుడూ ఉక్కిరి బిక్కిరి అవుతూనే ఉంటారు. మీ ఈ పరిస్థితిని అన్ని మతాలు ఒక చక్కని అవకాశంగా తీసుకుని మిమ్మల్ని వాటి దారిలోకి తెచ్చుకుంటాయి. అలా మీరు మతాల మూఢాచారాల వలలో పడిపోతారు. కాబట్టి మిమ్మల్ని అపరాధ భావనకు గురి చేసి మిమ్మల్ని భయపెడుతూ శాసించేందుకు మతాలకున్న ఏకైక మార్గం మిమ్మల్ని సెక్స్కు దూరం చేయడమే. అప్పుడే మీరు వాటికి బానిస అవుతారు. అలా అన్ని మతాలు మిమ్మల్ని లొంగ తీసుకుంటాయి. ఇది సాధించేందుకే అన్ని మతాలు సెక్స్ను వ్యతిరేకిస్తాయి. అప్పుడే మీ అంతట మీరు వాటికి బానిస అవుతారు. బానిసత్వం నా దృష్టిలో నిత్యం చచ్చే వ్యవహారం. మనిషి మరొక విషయానికి కూడా చాలా భయపడతాడు. అదే మరణ భయం. ఆ భయాన్ని కూడా అన్ని మతాలు చాలా చక్కగా వాడుకున్నాయి. మతాలకు చెందిన మతాచార్యులందరూ మీకు మూడింది, త్వరలో మీరు చావడం ఖాయం, మీకు మృత్యువు ముంచుకొస్తోంది అంటూ మీరు భయంతో వణికిపోయేలా చేస్తారు. దాంతో మీరు ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అడుగుతారు.
వెంటనే మీ జీవితంలోకి స్వర్గం, నరకం, శిక్ష, దక్షిణ, దురాశ, లాభం ఇలాంటి అనేక అంశాలు చోటు చేసుకుంటాయి. అలా మీరు వాటితో అనేక అవస్థలు పడుతూ వారికి బానిసలుగా బతికేందుకు సిద్ధపడతారు. అలా మిమ్మల్ని బానిసలుగా చేసి శాసించేందుకు అన్ని మతాలు సెక్స్ను వ్యతిరేకిస్తూ మిమ్మల్ని దానికి దూరం చేస్తాయి.